ఓం శాంతి. 14-09-1975. అవ్యక్త బాప్ దాదా యొక్క మధుర మహావాక్యాలు. అకాల సింహాసనాధికారి మరియు మహాకాలమూర్తులై సర్దుకునే శక్తిని ప్రయోగించండి. అకాలమూర్తి మహాకాళేశ్వరుడు సర్వశక్తివంతుడు అశరీరి శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. స్వయాన్ని ప్రతి పరిస్థితి నుండి దాటే శక్తిశాలి స్థితులై ఉన్నట్లు అనుభవం చేసుకుంటూ ఉన్నారా? శక్తిశాలి పరిస్థితులను మాస్టర్ సర్వశక్తివాన్ స్థితి కలవారే సహజంగా దాటగలరు. రోజు రోజుకు ప్రకృతి ద్వారా విరాట్ రూపంతో పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు ఇవి సాధారణ పరిస్థితులు. విరాట్ రూపాన్ని ప్రకృతి ఇప్పుడు ధారణ చేయనున్నది, ప్రకృతి తీసుకొస్తుంది. దీనిలో విశేషంగా ఆపదల యొక్క యుద్ధం అకస్మాత్తుగా జరుగుతుంది. ఇప్పుడైతే కొద్ది సమయం ముందు తెలుస్తుంది, కానీ ప్రకృతి యొక్క విరాట రూపం ఏ విధంగా ఉంటుంది? ఒకే సమయంలో ప్రకృతిలోని అన్ని తత్వాలు వెనువెంట మరియు అకస్మాత్తుగా దాడి చేస్తాయి. ఏ రకమైన ప్రకృతి సాధనం రక్షించే పని చెయ్యదు. సాధనాలు మరింత సమస్య రూపంగా అవుతాయి. అలాంటి సమయంలో ప్రకృతి యొక్క విరాట రూపాన్ని ఎదుర్కొనేటందుకు ఏ విషయం అవసరం ఉంటుంది? స్వయం అకాల సింహాసనాధికారి అకాలమూర్తి అయ్యి మహాకాలుడైన బాబాతో పాటు మాస్టర్ మహాకాల స్వరూపంలో స్థితులైతేనే ఎదుర్కోగలరు. మహావినాశనం చూసేటందుకు మాస్టర్ మహాకాలుడిగా అవ్వాల్సి ఉంటుంది. మాస్టర్ మహాకాలునిగా అయ్యేటందుకు సహజ విధి ఏమిటి? అకాల మూర్తిగా అయ్యేటందుకు విధి ప్రతి సమయము అకాల సింహాసన అధికారిగా ఉండాలి. కొంచెమైనా దేహ అభిమానం ఉంటే అకాల మృత్యువుల అకస్మాత్తు యుద్ధంలో అది ఓడింపచేస్తుంది. ఎలాగైతే ప్రకృతి యొక్క పంచతత్వాలు విరాట రూపాన్ని ధరిస్తాయో, అలాగే పంచవికారాలు కూడా తమ శక్తిశాలి రూపాన్ని ధరించి అంతిమ యుద్ధం అతి సూక్ష్మ రూపంలో ప్రయత్నిస్తుంటాయి. అనగా మాయా మరియు ప్రకృతి రెండు తమ తమ పూర్తి శక్తితో అంతిమ దావా వేస్తాయి. మామూలుగా స్థూల యుద్ధంలో కూడా అంతిమ దృశ్యం సంతోషాన్ని భయంకరంగా మరియు ధైర్యాన్ని పెంచేదిగా కూడా ఉంటుంది. అదేవిధంగా బలహీనాత్మల కొరకు భయాన్ని ఉత్పన్నం చేసేదిగా మరియు మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మల కొరకు ఆ దృశ్యాలు ధైర్యము మరియు ఉల్లాసం ఇచ్చేవిగా ఉంటాయి. ఇలాంటి సమయంలో ఏదైతే స్థితి వినిపించానో దాని కొరకు విశేషంగా ఏ శక్తి అవసరం? సెకండ్లో గెలుపు ఓటమి యొక్క ఆటలో విశేషంగా ఏ శక్తి అవసరం? ఇలాంటి సమయంలో సర్దుకునే శక్తి అవసరం. మీ యొక్క దేహ అభిమాన సంకల్పాలను, దేహ ప్రపంచం యొక్క పరిస్థితులలో సంకల్పాలను, ఏమవుతుందో అనే అలజడి యొక్క సంకల్పాలన్నింటినీ సర్దుకోవాలి. శరీరము మరియు శరీరం యొక్క సర్వ సంప్రదింపులు, వస్తువులను కూడా, అవసర సాధనాల ప్రాప్తి యొక్క సంకల్పాన్ని కూడా సర్దుకోవాలి. అది కావాలి, ఇది కావాలి, అది లేకపోతే ఎలా అవుతుంది, ఇలాంటి సంకల్పం కూడా రాకూడదు. ఇంటికి వెళ్ళాలి అనే సంకల్పం తప్ప ఇతర ఏ సంకల్పాల విస్తారం ఉండకూడదు. అన్నీ వదిలేసి ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇదే సంకల్పం ఉండాలి. శరీరం యొక్క ఏ సంబంధము లేదా సంప్రదింపులు క్రిందికి తీసుకురాకూడదు. ఎలాగైతే ఈ సమయంలో ధ్యానంలోకి వెళ్ళేవారు సాక్షాత్కారం ఆధారంగా అనుభవం చెప్తారు. నేను ఆత్మ, ఈ ఆకాశతత్వం కంటే అతీతంగా ఎగిరి వెళ్తున్నాను. ఈ విధంగా జ్ఞాని లేదా యోగి ఆత్మలు అనుభవం చేసుకుంటారు. ఆ సమయంలో ధ్యానం యొక్క సహాయము, ట్రాన్స్ యొక్క సహాయము లభించదు. జ్ఞానము మరియు యోగం యొక్క ఆధారం కావాలి. దీనికోసం ఇప్పటి నుండి, అంటే 1975లో ఈ మురళి తెలియజేశారు, ఇప్పటి నుండి అకాల సింహాసన అధికారి అయ్యే అభ్యాసం కావాలి. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు అశరీరీ స్థితిని అనుభవం చేసుకోగలగాలి. బుద్ధి యోగము ద్వారా ఎప్పుడు కావాలి అంటే అప్పుడు శరీరం యొక్క ఆధారంలోకి రావాలి. అశరీరీ భవ అనే వరదానాన్ని ఇప్పుడు కార్యంలో ఉపయోగించండి. ఇలాంటి సమయంలో శ్రీమతాన్ని ఏ విధంగా తీసుకుంటారు? టెలిఫోన్ లేదా టెలిగ్రామ్ ద్వారానా? వైర్లెస్ సెట్ కావాలా? వైర్లెస్ ఎలాంటి వైరు లేకుండా విద్యుత్ అయస్కాంత తరంగాల ద్వారా సమాచారాన్ని పంపే యంత్రం ఉంది, కానీ అది సెట్ అయి ఉందా? వైర్లెస్ యొక్క సెట్టింగ్ ఎలా అవుతుంది? పూర్తిగా వైర్లెస్, పాపరహితంగా అనగా నిర్వికారిగా అవ్వటమే ఆ వైర్లెస్ సెట్ యొక్క సెట్టింగ్. అంశానికి కూడా అంశమాత్రంగా అయినా వికారాలు ఉంటే వైర్లెస్ సెట్ పనికి రాకుండా చేస్తాయి. అందువలన లోతైన రూపంతో స్వయాన్ని స్వయమే పరిశీలించుకునే వారిగా అవ్వండి.
అప్పుడే ప్రకృతి మరియు పంచవికారాల యొక్క అంతిమ వీడ్కోలు యుద్ధంలో విజయీ అయి ఎదుర్కోగలరు. అప్పుడు ప్రకృతి యుద్ధం చేయడానికి బదులు శుభాకాంక్షల యొక్క దృశ్యాలను ఎదురుగా తీసుకొస్తుంది. జై జయకారాల యొక్క బాజాలు నలువైపులా మ్రోగించబడతాయి. మరియు బాప్దాదా యొక్క విజయమాలలోని మణులు విశ్వం మధ్యలో ప్రత్యక్షమవుతారు. విశ్వమంతా అమర్భవ అనే నినాదాలు చేస్తారు. ఇలాంటి సమయం కోసం తయారుగా ఉన్నారా, లేక సమయం మిమ్మల్ని తయారు చేస్తుందా, లేదా సమయాన్ని మీరు ఆహ్వానిస్తారా? సమయానికి మేల్కొనే వారికి, అంటే సమయం వచ్చినప్పుడు మేల్కొనే వారికి ఏమి బిరుదు ఇస్తారు? సమయం వచ్చినప్పుడు మేల్కొన్నది ఎవరు? సమయానికి మేల్కొంటాము, సమయం తయారు చేస్తుంది, లేదా సమయానికి అన్నీ అయిపోతాయిలే అని ఆలోచించేవారు. బ్రాహ్మణ వంశానికి బదులు క్షత్రియ వంశంలోని వారిగా అయిపోతారు. అందువలన ఈ ఆధారాన్ని కూడా తీసుకోకూడదు. అర్థమైందా? ఇక ముందు ఏమి జరగనున్నది అని ప్రశ్నిస్తున్నారు. వినాశనం అవుతుందా అవ్వదా? వినాశ జ్వాలను ప్రజ్వలితం చేసేవారే ఇలా అలజడిలో ఉంటే వినాశనానికి నిమిత్తమైన వినాశకారి ఆత్మలు తయారు చేసిన వినాశనం యొక్క ప్లాన్లలో కూడా అలజడి వచ్చేస్తుంది. ఎలాగైతే నిమిత్తాత్మలు అవుతుందా అవ్వదా, ఇప్పుడు అవుతుందా లేక ఎప్పుడు అవుతుంది అని ఆలోచిస్తున్నారో, అలాగే వినాశకారి ఆత్మలు ఇప్పుడు చేద్దామా, ఇప్పుడు బాంబులు వేద్దామా, లేదా మళ్ళీ చేద్దామా చేద్దామా వద్దా అని అలజడిలో ఉన్నారు. కలియుగ పర్వతానికి వ్రేలు ఇస్తున్నట్లు స్మృతి చిహ్న చిత్రం ఉంది కదా. అదేవిధంగా వినాశనం చేయించడానికి నిమిత్తమైన సర్వాత్మలలో అవ్వాల్సిందే అనే సంకల్పం దృఢంగా ఉండాలి. ఈ సంకల్పం రూపీ వ్రేలు ఎప్పటి వరకు అందరూ ఇవ్వరో అప్పటి వరకు వినాశన కార్యం కూడా ఆగి ఉంది. ఈ వ్రేలుతోనే కలియుగ పర్వతం సమాప్తి కానున్నది. మంచిది. ఈ విధంగా విరాట్ రూపాన్ని మాస్టర్ మహాకాలుని స్థితి ద్వారా ఎదుర్కొనే వారికి, సదా అకాల సింహాసన అధికారులకు, ప్రకృతిని ఆధీనం చేసుకునే వారికి, బాబా యొక్క సర్వప్రాప్తులకు అధికారి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.